Friends, welcome back to our channel. పాకిస్తాన్లోని అతిపెద్ద ప్రావిన్స్ బలూచిస్తాన్లో జాఫర్ ఎక్స్ప్రెస్ హైజాక్కు గురైంది. క్వెట్టా నుంచి పెషావర్ వెళ్తున్న రైలును Balochistan Liberation Army fighters hijack చేశారు. అయితే ఈ ఘటన వెనుక భారతదేశ హస్తం ఉందని పాక్ విదేశాంగ కార్యాలయం గురువారం ఆరోపించింది. ఈ హైజాక్లో ఇరవై ఒక్క మంది ప్రయాణికులు, నలుగురు పారామిలిటరీ సైనికులు బలూచ్ ఫైటర్స్ చేతిలో మరణించారు. విదేశాంగ కార్యాలయ ప్రతినిధి షఫ్కత్ అలీ ఖాన్ మీడియా సమావేశంలో మాట్లాడుతూ హైజాక్ వెనుక ఉన్న బలూచ్ ఉగ్రవాదులకు ఆఫ్ఘనిస్తాన్లోని వారి సహచరులతో సంప్రదింపులు జరుపుతున్నారని నిఘా నివేదికలు సూచించాయని చెప్పారు. భారత్ పేరు నేరుగా ప్రస్తావించకుండా భారత హస్తముందనే రీతిలో ఆయన వ్యాఖ్యలు చేశారు. బీఎల్జే వంటి సంస్థలు దాని సరిహద్దుల్లో పనిచేయకుండా నిరోధించాలని పాక్ పదే పదే ఆఫ్ఘన్ ప్రభుత్వాన్ని కోరినట్లు ఆయన చెప్పారు. జాఫర్ ఎక్స్ప్రెస్ దాడి తర్వాత చేపట్టిన ఆపరేషన్ విజయవంతమైందని చెప్పారు. మరోవైపు పాకిస్తాన్ ప్రధాని షెహబాజ్ షరీఫ్ సలహా సలహాదారు రానా సనావుల్లా మాట్లాడుతూ ఈ హైజాక్లో భారత ప్రమేయం ఉందని ఆరోపించారు. భారత్ ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఈ దాడుల్ని నిర్వహిస్తోంది అని నిందించారు. డాన్ న్యూస్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సనావుల్లా ఈ ఆరోపణలు చేశారు. భారత్ తెహ్రీకే తాలిబాన్ పాకిస్తాన్ టీటీపీ మరియు బలూచ్ లిబరేషన్ ఆర్మీ రెండింటికి మద్దతు ఇస్తోందని అన్నారు. జనరల్ అహ్మద్ షరీఫ్ మాట్లాడుతూ భద్రతా దళాలు సంఘటన స్థలంలో ఉన్న ముప్పై మూడు మంది ఉగ్రవాదులను హతమార్చాయని, మంగళవారం ఉగ్రవాదులు రైలుపై దాడి చేసినప్పుడు ఇరవై ఒక్క మంది ప్రయాణికులను చంపారని అన్నారు. నాలుగు వందల యాభై మంది ప్రయాణికులతో వెళుతున్న జాఫర్ ఎక్స్ప్రెస్ను బలూచిస్తాన్లోని సెబీ జిల్లా మారుమూల ప్రాంతంలో బీఎల్జీ అదుపులోకి తీసుకుంది. పాక్ ప్రకారం ఈ ఘటనలో డెబ్బై నుంచి ఎనభై మంది ఉగ్రవాదులు పాల్గొన్నారు. ఇదిలా ఉంటే బంగారానికి ఉన్న డిమాండ్ అంతా ఇంత కాదు. ప్రపంచంలో చాలా మంది చాలా ప్రాంతాల్లో బంగారం నిల్వలు ఉన్నాయి. ఇక్కడ పెద్ద మొత్తంలో ముడి చమురు నిల్వలు గుర్తించారని వార్తలు కూడా వచ్చాయి. పాక్ తన చరిత్రలో ఎన్నో తప్పులు చేసి ఆర్థికంగా కుదేలైనప్పటికీ ప్రస్తుతం అదృష్టం తగిలింది. ప్రస్తుతం దేశం ఆర్థికంగా సంక్షోభంలో నిలుస్తూ భారీ అప్పుల ఊబిలో కూరుకుపోయింది. పాకిస్తాన్ ఎక్కువగా వ్యవసాయంపైనే ఆధారపడే దేశం. కరెన్సీ క్షీణత, రాజకీయ అస్థిరతలతో కుదేలైన పాకిస్తాన్కి బంగారు నిక్షేపాలు దొరకడం గట్టి ఊరట. పాకిస్తాన్ సింధు నదిలో అపారమైన బంగారు నిల్వలను కనుగొన్నట్లు దాదాపు ఎనభై వేల కోట్ల విలువైన బంగారం ఉందని లెక్కలు చెబుతున్నాయి. దేశానికి ప్రస్తుతం భారీగా బంగారు నిక్షేపాలు దొరికినట్లు వెల్లడైంది. దీంతో అప్పుల ఊబిలో దేశానికి భారీ ఊరట లభించిందని ఆర్థికవేత్తలు అభిప్రాయపడుతున్నారు. వాస్తవానికి సింధు నది భారతదేశంలోని హిమాలయాల నుంచి బంగారు నిక్షేపాలను కలిగి ఉందని సూచించిన భూగర్భ శాస్త్రవేత్తల నివేదిక ఉదహరించింది. ఈ పసిడి నిల్వలు వెలికితీత ప్రణాళికలను ప్రారంభించాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.